రైజింగ్ తెలంగాణ సిఎస్ఆర్ అవార్డ్స్లో భాగంగా స్పోర్ట్స్, విద్య, వైద్య, వ్యాపార రంగంలో తో పాటు మహిళలకు స్త్రీ శిక్షణ విభాగాల నందు ప్రతిభావంతులను గుర్తించి వారి అందరినీ సత్కరించడం అనే ప్రక్రియ ప్రశంసనీయమని తెలంగాణ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బుధవారం ఆయన కార్యాలయంలో స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అవార్డుల పోస్టర్ టీపీసీసీ అధ్యక్షులు ఆవిష్కరించారు. రైజింగ్ తెలంగాణ సిఎస్ఆర్ అవార్డులు భాగంగా స్పోర్ట్స్, మహిళలు, విద్య, వైద్య, వ్యాపార రంగాల్లో ప్రతిభావంతుల వారి నుంచి నామినేషన్ స్వీకరించి జ్యూరీ మెంబర్స్ ద్వారా గుర్తించి వారందరికీ అవార్డ్స్ అందజేస్తున్నట్లు తెలిపారు. నామినేషన్ ప్రక్రియ ఏప్రిల్ 20వ తేదీ వరకు స్వీకరిస్తామని, తదుపరి అవార్డు తేదీని కూడా తెలియజేస్తామన్నారు.
చాలా సంతోషం. Telangana sports excellence awards JMG group వాళ్ళు నిర్వహించబోతా ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి దాన్ని నిధులిచ్చి స్పోర్ట్స్ ని డెవలప్ చేయడమే కాకుండా ఒలింపిక్ స్థాయికి ఎదగాలని ఆశపడుతున్న తరుణంలో.